అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ డి కామేశ్వరి గారు రచించిన తల్లి మనసు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? పావు తక్కువ 9 అయింది. కమల గబగబా జడ అల్లుకొని ముఖానికి ఇంత పౌడర్ అద్దుకొని వంటింట్లోకి వెళ్ళింది. పొయ్యి మీద ఇంకా ఏదో ఉడుకుతూనే ఉంది. అత్తగారు ఇంకా గిన్నెలతో కుస్తీ పడుతుంది. వంట కాలేదన్నమాట తెలిసినా అడిగింది కమల. వంట అయిందా అండి? తొందరగా ఆఫీస్కి వెళ్ళాలి ఇవాళ. అవుతుంది, చూస్తున్నావుగా నేనేం కూర్చున్నానా? అక్కడికి రోజుకంటే అరగంట ముందే మడిగట్టుకున్నాను. ఉడకాలా? వాటితో పాటు నేను ఉడుకుతానా? ఇదిగో ఈ పప్పు దింపి ఆ పులుసు కూర పోపు వేసి పెడతాను. దిక్కుమాలిన కర్రలు మండి చేస్తేనా ఊది ఊది నోరు పడిపోతుంది, కళ్ళు పోతున్నాయి. సుబ్బమ్మ దండకం మొదలుపెట్టింది. ఈ భాగోతం రోజూ వినేదే కనుక కమల ఆ మాటలు వినకుండా పీట వాల్చుకొని కంచం పెట్టుకొని మజ్జిగ గిన్నె దగ్గర పెట్టుకుంది. ఎంతవరకైతే అదే పెట్టేయండి, 9:30కు అక్కడ ఉండాలి నేను, ఇన్స్పెక్షన్ ఉంది. ఉదయమే చెప్పింది తొందరగా వెళ్ళాలని. అయినా ఆవిడకేం లెక్క? ఉండవే, అలా కాళ్ళ కింద నిప్పులు పోసేస్తే ఎలా చేస్తాను అంటూనే పప్పులో ఇంకా ఉప్పు వేసి కుమ్మి అదే ఇంకా కంచంలో పడేసింది. తీర్థానికి తీర్థం, ప్రసాదానికి ప్రసాదం లాంటి పులుసు కాస్త ఓ గిన్నెలో పోసింది. ఉమ్మ గిల్లని అన్నం ఇంత పడేసింది కంచంలో. కూర అవనీయవు, ఏం ఉద్యోగాలో నువ్వే చేస్తున్నట్టున్నావు. నిన్నటి చింతకాయ పచ్చడి వేయనా? అదో ఇంత ముద్ద పడేసింది సుబ్బమ్మ. కమల దేనికి జవాబియ్యకుండా ఊదుకుంటూ ఇంత పప్పన్నం కలుపుకొని తిని మజ్జిగ వేసేసుకుంది. అయ్యో రాత, ఏమిటే ఆ తిండి? సుబ్బమ్మ నోరు వాగుతూనే ఉంది. కమలకి ఇదేం కొత్త కాదు ఈ ఇంట్లో. ఏనాడో చెవులో నోరు మూసుకోవడం అలవాటైంది కమలకి. ఇదేం కొత్త? రోజు ఆఫీస్ వేళకి ఇంత వండి కంచంలో పెట్టడానికి ఆపసోపాలు పడుతుంది అత్తగారు. అక్కడికి కూరలు తరిగిస్తుంది, బియ్యం కడిగిస్తుంది, మజ్జిగ తిప్పుతుంది, గిన్నెలు కడిగి లోపల పెడుతుంది. అన్నీ పొయ్యి దగ్గర అమరిస్తే ఆ వంట కాస్త వండడానికి పెద్ద కష్టపడిపోతున్నట్టు మాట్లాడుతుంది. ఆవిడ మడికి పనికిరాదని ఊరుకోవడం కానీ ఈ మాత్రం వంట అరగంటలో వండి తిని ఆఫీస్కి వెళ్ళగలదు తను. రోజు ఇలాంటి భోజనం అలవాటే. ఉడికి ఉడికని పప్పు, ఉమ్మగిల్లని అన్నం, కాగి కాగని పులుసుతో ఏదో ఇంత నోట్లో పడేసుకొని ఆదరా బాదరాగా ఆఫీస్కి పరిగెత్తడం తనకి ఆయనకి అలవాటే రోజు.
ఈ తిండితో సాయంత్రం ఆఫీసు నుంచి ఇంటికొచ్చేసరికి తోటకూర కాడల్లా వాడిపోవడమూ అలవాటే. మధ్యలో అక్కడ తాగేది కప్పు కాఫీ. వాడేడి? వాడు రాకుండానే తినేసిపోతావుటే? కమల జవాబు చెప్పకుండా కంచం ఎత్తి మూలపడేసి చెయ్యి కడుక్కుంది. ఆయన గారు తిన్నాక ఆవిస్తట్లోనే తినాలి. పతివ్రతా ధర్మాలు నెరవేర్చాలంటే ఆఫీస్కి వెళ్ళడం ఎలా కుదురుతుంది? ఈ మాత్రం తోచదు కాబోలు. మొగుడంటే భక్తి గౌరవం లేనట్టు లెక్క కాబోలు ముందు తింటే. ఆఫీసులో ఇన్స్పెక్షన్ ఉంది. 9:30కు అక్కడ ఉండాలి. 2 బస్సులు మారి వెళ్ళాలి. అప్పుడే 9 అయింది. ఆయన గారు వచ్చి ఆయన తిన్నాక తినాలంటే ఎలా కుదురుతుంది? కోపం వచ్చినా జవాబు చెప్పలేదు కమల. గదిలోకి వెళ్ళి చెప్పులు తీసుకొని బ్యాగు రుమాలు తీసుకొని గబగబా వెళ్ళింది వీధిలోకి. గుమ్మంలోనే ఎదురుపడ్డాడు సుబ్బారావు, సైకిల్కి ఎడాపెడా సంచులు తగిలించుకొని. అప్పుడే ఎక్కడికి బయలుదేరావు? భార్యని చూసి అడిగాడు. ఆఫీస్కి. 9 అయింది. ఎందుకా తొందర? భోంచేసి వస్తానుండు, వెళదాం. నాకు పనుంది, తొందరగా వెళ్ళాలి. మీరు తర్వాత వెళ్ళండి. తప్పించుకుని మెట్లు దిగింది కమల. ఏమిటో ఆ అర్జెంటు పని? ముందెళ్ళి అందరితో బాతాకని కొట్టాలా? వెళ్ళు వెళ్ళు, అక్కడే కబుర్లు నీకోసం చూస్తూ ఉంటాయి. ఏది పోనీ పాపం బస్సులు అవి ఒంటరిగా మారలేదని. కమలకు వళ్ళు మండింది. తీక్షణంగా చూసింది మొగుడి వైపు. అవును, బాతాకని కొట్టడానికే వెళుతున్నాను, దారి వదలండి. రోడ్డు మీద అంతకంటే ఘాటుగా జవాబీయడం ఇష్టం లేక మోహం తిప్పుకొని వడివడిగా వెళ్ళింది కమల. సుబ్బారావు భార్య వైపు కోపంగా చూసి లోపలికి వెళ్ళాడు. బాతాకని కొట్టడానికి వెళుతుందిట, అందుకోసం గంట ముందు తిండన్నా తినకుండా ఆదరాబాదరాగా బయలుదేరింది. ఏం మగాళ్ళు, ఓ పావు గంట ముందు వెళితే ఎందుకో అని అనుమానం. ఆఫీసులో మగవాళ్లతో పెళ్ళాం బాతాకాన్ని కొడుతుందేమో అనే మగవాళ్ళు భార్యని ఉద్యోగంలో ఎందుకు ప్రవేశపెట్టడం? భార్య తెచ్చే డబ్బు కావాలి, కానీ ఆ భార్య తోటి ఉద్యోగస్తులతోనన్నా ఓ మాట మాట్లాడకూడదు, నవ్వకూడదు. తల వంచుకొని ఆఫీస్కెళ్ళి ఇంటికి రావాలి. ఇంత సంకుచిత్వం మనసులో పెట్టుకొని పైకి పెద్ద ఆదర్శవాదుల్లా, అభ్యుదయ భావాలు గల వారిలా భార్యని ఉద్యోగం చేయిస్తున్నట్టు పోజు. హా, బస్సులు ఎక్కలేదట. ఏ బస్సులు ఎక్కకుండానే 2 ఏళ్ల బట్టి ఉద్యోగం చేస్తుంది కాబోలు. ఎంత చులకన పెళ్ళామంటే! ఆవేశంతో కమల అడుగులు గబగబా పడ్డాయి బస్టాప్ వరకు. ఆ రోజు ఆ బస్సు పుణ్యమా అని వెంటనే వచ్చింది. 9:30కు చెమటలు కక్కుతూ ఆఫీసులోకి అడుగుపెట్టింది కమల.
హమ్మయ్యా, ఈ రోజన్నా టైంకి వచ్చావు అన్నాడు హెడ్ గుమాస్తా. నిజమే, ఏ రోజు కనీసం పావుగంటన్నా ఆలస్యం లేకుండా ఆఫీస్కి ఎప్పుడు వెళ్ళింది తను? పాపం హెడ్ క్లర్కు ముసలాయన మంచివాడు గనక సరిపోతుంది. మరీ ఆలస్యం అయిన రోజున మాత్రం ఇంత ఆలస్యం చేస్తే ఎలా అమ్మా అంటాడు. ఆడిట్ ఇన్స్పెక్షన్ ఉంది, రేపన్నా కాస్త ముందురా అమ్మా అన్నాడు. కాస్త తొందరగా రావడానికి ఇంట్లో అంత రాద్ధాంతం. అబ్బా, ఇంక లైట్ ఆపుదు, 10 దాటింది, ఇంక రాకూడదు పడుకోవడానికి విసుగ్గా పిలిచాడు సుబ్బారావు. ఇదిగో ఈ ఫైల్ ఒక్కటే రాసేసి. కమల దీక్షగా తల వంచుకొని గబగబా రాస్తుంది. ఆ వెధవ ఫైళ్ళు ఇంటికి కూడా తీసుకురావాలా పెద్ద ఆఫీసర్లాగా? పెళ్ళాం కోసం నిరీక్షిస్తున్న సుబ్బారావుకి చిరాకు పుట్టింది కమల ఆలస్యం చూస్తే. చర్రున తలెత్తింది కమల. పెద్ద ఆఫీసర్నైతే చచ్చి చెడి నిద్ర వస్తున్నా ఈ ఫైళ్లు చూడవలసిన కర్మేంటి? గోమాస్తాని తలమ్ముకున్న దాన్ని కాబట్టి రేపు ఆఫీసులో చివాట్లు తినాలి గనక చచ్చి చెడి రాస్తున్నాను ఘాటుగా జవాబిచ్చింది. మాటలు నేర్చావు ఈ మధ్య, సై అంటే సై అంటున్నావు. మొహం ముడుచుకొని నిద్రకి ఉపక్రమించాడు సుబ్బారావు. తనకి మాత్రం సరదానా రాత్రి ఈ ఫైళ్లు ముందేసుకొని కూర్చోవడానికి? కళ్ళు కూరుకుపోతున్నాయి, నిద్ర ముంచుకొస్తుంది. రోజల్లా ఆఫీసులో రాసి రాసి కాళ్ళు చేతులు లాక్కుపోతున్నాయి. సాయంత్రం 5:30 వరకు కూర్చున్నా పనవలేదు. ఇంటికి తీసుకెళ్ళి పొద్దున్న రాసి పట్టరా అమ్మా, పొద్దుపోయింది అన్నారు హెడ్ క్లర్కు. రేపొద్దున్నకి ఆఫీసర్ టేబుల్ మీద ఉండాలి. చచ్చి చెడి రాస్తుంటే తన బాధ అర్థం చేసుకుని సానుభూతి చూపడం పోయి వెక్కిరింతలు, సూటిపోటి విసుర్లు. మాటలు నేర్చిందిట, ఇదో కొత్త అభియోగం. ఉద్యోగం చేస్తే మాటలు నేర్చి మాట వినరని ఉద్దేశం కాబోలు. అంత భయం ఉన్న మనిషి ఉద్యోగం మానిపించి మాట వినేటట్టు చేసుకోవచ్చుగా. ఏ 150 రూపాయలు చేదా, ఎందుకు మానిపిస్తారు? కమల కోపంగా అనుకుంది. కమలకి ఈ మధ్య అస్తమాను కోపం వస్తుంది. ఏమిటో అంతా చిరాకు, ఎందుకో ఎవరి మీదో కోపం, ఒకటే నీరసం, ఏం తినాలని అనిపించదు, తిన్నది ఇమడదు. ఆఫీసులో ఉన్నంతసేపు ఒకటే నిద్ర, నడుస్తుంటే కళ్ళు తిరిగి రోడ్డు మీద పడిపోతుందేమో అనిపించేంత నీరసం. అయినా ఆఫీస్కి వెళ్ళక తప్పడం లేదు. కమలకి ఉద్యోగం అంటే అసహ్యం పుట్టుకొస్తుంది. రాను రాను ఇంట్లో వాళ్ళ మాటలు చేష్టలు అన్నీ చూస్తూ ఉంటే ఎందుకొచ్చిన ఉద్యోగం అనిపిస్తుంది. దానికి తోడు వంట్లో బావుండకపోవడం ఒకటి. అత్తగారు రోజూ ఏదో ఒక విధంగా కోడలు ఉద్యోగస్తురాలని ఇంట్లో వండి వార్చి చాకిరీతో సతమతమైపోతున్నట్లు మాట్లాడుతుంది. ఎవరొస్తే వాళ్ళ దగ్గర వల్లిస్తుంది. నీకేం తల్లి, వండి వారచడానికి ఇంట్లో వంటలక్కనున్నానుగా, ఉద్యోగాలు చేస్తావు, ఊళ్ళు ఏళ్తావు అంటూ ప్రతి మాటకి సందర్భం లేకుండా ఉద్యోగ ప్రసక్తి తెస్తుంది. ఇంకా ఆడపడుచుందంటే మెట్రిక్ 3 సార్లు తప్పింది. ఆవిడగారికి 3 పూట్ల తినడం, చదవడం పని. ఇంకా ఏదన్నా పని ఉందంటే అది తను ఏ చీర కట్టుకుందో, ఏ రోజు ఏ ముడి వేసుకుందో, ఏ జాకెట్టు గుడ్డ కుట్టించుకుందో, ఏ కొత్త చీర కొందో జాగ్రత్తగా చూసి తల్లి చెవిలో ఊదడమే పని. ఊదడంతో సరా తనకు అలాంటివి లేవని తేలేదని ఏడుపు, అత్తగారు ఓదార్చడం. ఆవిడతో నీకేమిటమ్మా వంతు, ఆవిడ ఉద్యోగాలు చేస్తుంది, చీరలు కొంటుంది, నాగలు చేయించుకుంటుంది. ఊరుకోవే అమ్మా, మనకి లేదని ఏడిస్తే ఒక్కన్ను పోయిందిట, ఇంకొకళ్ళకి ఉందని ఏడిస్తే 2 కళ్ళు పోతాయిట. ఆ మహారాజే ఉంటే నువ్వు ఈ పాటికి ఓ ఇంటిదానివి అయ్యేదానివి, వాళ్ళలాగే చీరలు కొనుక్కోపోదువా? అయ్యో రాత, ఇంట్లో పెళ్లి కాని చెల్లెలుంటే పెళ్లి చేయాలన్న ఆలోచన ఉందా వాడికి? ఇంతకీ మన బంగారం. ఆ రోజుకి అత్తగారి నోరు మరి మూత పడదు. బయటికి వెళ్ళవలసిందని తనెప్పుడైనా కర్మం కాలి కాస్త మంచి చీర కొనుక్కుంటే దానికి ఆడపడుచు పెళ్లి చేయలేకపోవడానికి సంబంధం ఏమిటో అర్థం కాదు కమలకి. వాళ్ళ మాటలు వింటే ఆ చీర విప్పి వాళ్ళ మొహం మీద కొట్టాలన్నంత కోపం వస్తుంది. ఏ ఈ చెత్త పుస్తకాలు చదివే బదులు కష్టపడి మెట్రిక్ పరీక్షకి చదవకూడదు, అప్పుడు తను ఉద్యోగాలు చేయొచ్చుగా కోపంగా అనుకుంటుంది కమల. సరే, అత్తలు ఆడపడుచులు అనడం లోకసహజం, అందులో వింతలేదు. కానీ కట్టుకున్న మొగుడు కావాలని ఉద్యోగంలో ప్రవేశపెట్టిన వాడు కూడా తనని ఇంత పిసరు అర్థం చేసుకోకుండా మాట్లాడడం ఏమిటి? తనేం ఉద్యోగం చేయాలని ఉవ్విళ్ళూరిందా? సంసార భారాన్ని ఒక్కడూ మోయలేక స్కూల్ ఫైనల్ పాస్ అయి ఉన్న తనని ఉద్యోగం చేయమని ప్రోత్సహించింది ఆయన కాదు. ఎవరెవరి దగ్గరకో తిరిగి తిరిగి ఉద్యోగం వేయించింది ఆయనేగా. ఇప్పుడెందుకు మాట మాట్లాడితే ఉద్యోగస్తురాలని ఎత్తి పొడవడం? తనకి ఓ ఏడాది ఉద్యోగం సరదాగానే ఉండేది. కాస్తో కూస్తో సంపాదించి ఆయన భారాన్ని తను పంచుకుంటుందని గర్వంగా తృప్తిగా ఉండేది. ఆ ఆనందం ఇంట్లో ఈయనగారి మాటలతో చేష్టలతో అణగారిపోతుంది. ఎందుకు ఈ ఉద్యోగం అనిపిస్తుంది. తోటి ఉద్యోగితో మాట్లాడితే అనుమానం. తన సంపాదనతో ముచ్చటపడి ఓ చీర కొనుక్కుంటే మొగుడంటే లెక్కలేనట్టు నానా మాటలు అనడం. ఆఫీసు నుంచి ఆలస్యంగా వస్తే 1.25 లక్ష సంజాయిషీలు చెప్పుకోవాలి. అనుమానంగా ఎగాదిగా చూడడం. ఓ 5 నిమిషాలు ముందెళ్లాలంటే లక్ష ప్రశ్నలు. ఎన్నన్నా మాట్లాడకపోతే ఉద్యోగం చేస్తున్నానని తలబిరుస్తన్నం అనడం. జవాబు చెబితే అవును, మొగుడంటే లెక్క ఏమిటి, మాటకి మాటకి జవాబు చెప్తున్నావు అని కోపం. ఒక్క 10 రూపాయలు జీతంలో నుంచి ఖర్చు పెడితే ఇది మాత్రం నాకెందుకు, నీ సంపాదన నీ ఇష్టం, నాకెందుకు అని డబ్బు పుచ్చుకోకుండా తనేదో ఘోర అపరాధం చేసినట్టు క్షమాపణలు చెప్పించుకోవడం. అడుగడుగునా ఇలాంటి సంఘటనలు ఎన్నో ఈ రెండేళ్లలో. ఓసారి కాబోలు సరదాగా తన ఆఫీస్ వాళ్ళందరూ కార్తీక సోమవారం వనభోజనాలకి వెళ్ళడానికి ప్రోగ్రాం వేశారు. నిజమే, ముందాయనతో చెప్పడం మర్చిపోయింది. వెళ్ళబోయే ముందు చెబితే ఆ రోజు ఆయన అత్తగారు ఎన్ని మాటలన్నారు. ఉద్యోగం చేసినంత మాత్రాన పెళ్ళాం పెళ్ళామే అవుతుంది, మొగుణ్ణి లెక్క చేయనక్కర్లేదని ఎక్కడా లేదుట. ఎంత ఉద్యోగం చేసినా ఆడది ఆడదే అట. ఆడదెప్పుడు మగాడి ఆధీనంలోనే ఉండక తప్పదని గుర్తుంచుకోవాలట తను. కట్టుకున్న మొగుణ్ణి లెక్క చేయకపోతే ఆ భార్య ఎంత సంపాదిస్తున్నా ఏ మగాడు సహించట. ఆయన తర్వాత అత్తగారు అందుకుంది. ఆడది మెలగవలసిన రీతులు, ఆడది ఉండవలసిన చోటు వగైరాలు వల్లించి వాళ్ళ కాలంలో వాళ్ళ మొగుళ్ళంటే ఎంత భయభక్తులతో మెలిగేవారో, ఎలా గడగడలాడేవారో వర్ణించి మొగుడంటే ఇంత లెక్కలేకపోవడం ఎక్కడా చూడలేదని బుగ్గలు నొక్కుకొని దానికి అలుసిచ్చి నెత్తికెక్కించుకున్నావు, అనుభవించు అంటూ కొడుక్కి మరింత పుర్రకెక్కించింది. ఆ రోజు ఎన్నడూ రానంత కోపం వచ్చింది కమలకి. నూటికి ఒకనాడు సరదాగా గడపడానికి ఇంత గొడవ, ప్రతిదానికి నీతులు ఉపదేశాలు, ప్రతిదానికి బెదిరింపులు. ఏం చేస్తారు బెదిరించి? మహా అయితే ఉద్యోగం మానేయమంటారు. మరీ మంచిది, ఈ పీడ గోలా వదులుతుంది. హాయిగా ఆనందంగా ఒకరోజు గడిపే అవకాశాన్ని ఈ మాత్రం దానికి ఎందుకు వదులుకోవాలి? కమల నీతులు వల్లిస్తున్న తల్లి కొడుకుల్ని వదిలి వెళ్ళిపోయింది. కమలకి తెలుసు ఇవన్నీ ఉత్తిత్తి బెదిరింపులు, ఉద్యోగం మానమండ్రని తెలుసు. అలాగే జరిగింది. అట్నుంచి వచ్చాక సుబ్బారావు వారం రోజులు మాటలు మానేయడం మినహా ఏమీ అనలేదు. ఇవన్నీ ఓ ఎత్తు. 3 నెలల నుంచి తన ఒంట్లో బాగలేని సంగతి సుబ్బారావుకి తెలియని సంగతి కాదు. తెలిసినా కమల పరిస్థితి అవస్థ చూస్తూ కూడా చూడనట్లు నటిస్తున్న మొగుణ్ణి చూస్తుంటే కమలకి పట్టరాని కోపం వస్తుంది. కమల, ఒంట్లో బాగలేదు, కొన్నాళ్ళు సెలవు పెట్టు అంటే తనెంత సంతోషించేది. అదేం లేకపోగా మరీ నీరసం అనిపించి ఉద్యోగం చేయలేను అని అనిపించి తనంతట తనే అంది. సుబ్బారావు వింత సంగతి విన్నంత ఆశ్చర్యం నటించాడు. ఉద్యోగం మానేస్తావా? ఈ మాత్రానికే ఉద్యోగం మానేస్తావా? మీ ఆడవాళ్ళకి లేకపోతే ఉద్యోగమేమిటి? ఏ కాస్త కష్టానికి ఓర్చుకోలేరు. ఈనాటికి నువ్వే పిల్లల్ని కనబోతున్నట్లున్నావు, ఎంత హడావిడి చేస్తున్నావు అని ముందు కాస్త విసురుగా మాట్లాడాడు. తన మొహం చూసి చప్పున సర్దుకొని శాంతంగా నచ్చజెప్పడం ఆరంభించాడు.
కమలా, ఈ ఉద్యోగం వదిలేస్తే కావాలన్నప్పుడు మళ్ళీ దొరుకుతుందా? ఈ ఉద్యోగం కోసం ఎన్ని చోట్ల ప్రయత్నం చేశానో మర్చిపోయావా? ఆ వేళకి ఎలాగో మెటర్నిటీ లీవ్ ఉంటుంది. ఉద్యోగం మానేస్తే ఎలా చెప్పు? ఎంతో ప్రేమగా అన్నాడు. కమల ఏమంటుంది? ఇంటి పరిస్థితి తెలియంది కాదు. తన ఉద్యోగం లేకముందు అవస్థలు గుర్తుకొచ్చి ఆ మాట నిజమే అనిపించింది. తర్వాత మళ్ళీ సుబ్బారావు దగ్గర ఎన్నడూ తన ఆరోగ్యం సంగతి ఎత్తలేదు కమల. ఇన్నాళ్ళు ఎలాగో గడిచిపోయాయి రోజులు. కానీ బాబు పుట్టాక ఉద్యోగం చేయాలంటే కమల మనసు అంత చంటివాణ్ణి వదిలి వెళ్ళడానికి ఒప్పుకోలేదు. అసలు ఉద్యోగంలో చేరేటప్పుడు పిల్లలు పుట్టే వరకు ఇంట్లో ఊరికే కూర్చుని ఏం చేస్తావు? అమ్మ జానకి ఉండనే ఉన్నారు పని చూసుకోవడానికి అన్నాడు సుబ్బారావు. ఆ మాట నిజమే గనక అప్పుడు ఉద్యోగం చేయడానికి తనకేం అభ్యంతరం లేదు. కానీ ఇప్పుడు బాబు పుట్టాడు. ఒక్క నెల రోజులు మాత్రమే ఇంటి పట్టున ఉంది కమల. ఎలాగండి బాబుని వదిలి ఆఫీస్కి వెళ్ళడం? పొద్దున వెళ్ళిందాన్ని సాయంత్రం వరకు ఎలా వదిలి ఉండడం? పని మానేస్తాను కమల అంది సెలవు అయిపోయాక. సుబ్బారావు కాస్త మొహం చిట్లించాడు. ఏ, పిల్లలున్న వాళ్ళెవరూ ఉద్యోగాలు చేయడం లేదా ఏంటి? వాడికి ఎలాగో పోతపాలేగా. అమ్మా జానకి ఆ మాత్రం చూడలేరా ఏమిటి వాణ్ణి? అసలే పురిటికి దానికి బోల్డంత ఖర్చు అయింది. ఇప్పుడు బాబుకి పాల డబ్బాలు అవి మరింత ఖర్చు పెరిగింది. మానేస్తే ఎలా అన్నాడు. కమల ఏమనగలదు, నిట్టూర్చింది. ఆఫీసులో ఉన్నంతసేపు కొడుకు మీదే ప్రాణాలుంటాయి కమలకి. ఏడుస్తున్నాడేమో, జానకి ఆ పాలసీసా సరిగా కడిగిందో లేదో, బట్టలు మార్చిందో, తడి బట్టల్లో నానుతున్నాడో. అసలే ఆ జానకి పుస్తకాలుంటే వళ్ళు తెలియదు. బాబుకి వేళకి పాలు కలపడం మర్చిపోయిందో. అనుక్షణం కొడుకు మీదే ఆమె మనసంతా ఉండేది. పని మీద మనసు నిలిచేది కాదు. ఆఫీస్ వదలగానే ఉరుకులు పరుగులతో వచ్చి వాలేది. అంత పసివాణ్ణి వదిలి అన్ని గంటలు ఉండాలంటే ఆమె ప్రాణం గిలగిల్లాడేది. కానీ తప్పదు. అత్తగారు ఆడబడుచు అస్తమాను విసుక్కుంటూనే ఉంటారు. అబ్బబ్బా, వెధవ ఏడుపు వీడును, ఎత్తు కూర్చోవాలంటాడు. వెధవ గంటకి 4 సార్లు ఉచ్చబోస్తాడు. చస్తున్నాను బాబు వీడితో, ఒక్క పుస్తకమన్నా చదవనీడు. ఆఫీసు నుంచి వచ్చేసరికి వీధి గుమ్మంలోనే ఎదురొచ్చి బాబుని కమల చేతిలో కుదేస్తుంది జానకి విసుక్కుంటూ. కమల మనసు చివుక్కుమంటుంది. పిల్లల్ని కనిపారేయడం వరకే ఆవిడ వంతు, సాకడానికి మనం ఉన్నాంగా. నేను వంటలక్కని, నువ్వు పిల్లాన్ని చూసే దాదీవి అయ్యావు. ఎవరి పిల్లలు వాళ్ళకే విసుగు. అలాంటిది కుర్రదానికి రోజంతా వాణ్ణి చూడాలంటే చిరాకు కాదు. పెళ్ళి పెటాకులు లేకుండా ఇంట్లో ఉందని అందరికీ లోకువే అదంటే. జానకి విసుక్కుంటూ ఉంటే కూతుర్ని వెనకేసుకుని కోడల్ని వెనక నుంచి సాధిస్తుంది, సణుగుతుంది సుబ్బమ్మ. కమల ఏమనగలదు? కన్నతల్లి ఉండి కూడా వీళ్ల చేతుల్లో వాళ్ల చేతుల్లో వాణ్ణి పెట్టి అందరి చేత మాటలు పడవలసిన తన దుస్థితికి తనే నొచ్చుకుంటుంది. బాబు 6-7 నెలలవాడయ్యాడు. ఓ రోజు ఆఫీసు నుంచి ఇంటికొచ్చేసరికి వీధి గుమ్మంలోనే ఆడపడుచు గొంతు గట్టిగా వినిపిస్తుంది. వేధవా, ఎందుకురా ఏడుపు? పాలు దాగి సచ్చినట్టు పడుండక కొంప మునిగినట్టు ఏడుస్తున్నావు. ఒక్క నిమిషం కిందికి దింపడానికి వీల్లేదు. వెధవ పీడ, చంపేస్తాను, నోర్ముయ్. పిర్ర మీద ఒక్కటంటించింది. అప్పుడే వచ్చిన పత్రిక చదవనీయలేదని జానకి కోపం. కమల చర్రున లోపలికొచ్చింది. బాబునెత్తుకుని తీక్షణంగా చూసింది. బుద్ధి లేదు, చంటివాణ్ణి కొడతావా? వాడికేం తెలుసు? నీ చేతులు ఎలా వచ్చాయి పసివాణ్ణి కొట్టడానికి? రోజూ ఇలాగే కొట్టి చంపుతున్నావా? కోపం ఆపుకోలేక అరిచింది. వదినగారి కోపం చూసి తను కొట్టడం చూసిందని కాస్త జంకింది జానకి. కానీ కూతురి తరపున తల్లి వకాల్తా పుచ్చుకొని కోడల్ని ఎడాపెడా దులిపేసింది. అను అను, దాన్నే అను, నీకే రోజంతా హాయిగా ఊరేగుతావు. అదే కన్నట్టు రోజంతా వాణ్ణి అది సాకాలి. చిన్నపిల్ల, దానికో సరదా పాడు లేకుండా నీ పిల్లాన్ని సాకడమేనా పని? ఏదో నీ కింద బంట్రోతులా కాస్త విసుక్కుందని తిట్టిపోస్తున్నావు. నీ పిల్లాడి ఉచ్చాళ్ళు పీథిళ్ళు ఎత్తిపోసే కర్మ దానికేమిటి? చాకిరీ చేయించుకోవడమే కాక అథారిటీ కూడా చలాయిస్తున్నావు. గయ్యమని లేచింది. ఓ అరగంట పట్టుకుని కోడల్ని దులిప్పారేసింది. కమల నోరు మూసుకుంది. తప్పు తనది కానీ వాళ్ళది కాదు. నిజమే, ఇంకో అమ్మ కన్నపిల్లల్ని సాకాలంటే ఎవరికి మాత్రం విసుగు కాదు. ఆ రాత్రి సుబ్బారావుతో జరిగిందంతా చెప్పింది కమల. బాబుని అలా వాళ్ళ చేతుల్లో పెట్టి ఉద్యోగం చేస్తూ నానా మాటలు పడలేదని కళ్ళంట నీళ్లు పెట్టుకుంది. సుబ్బారావు ఆలోచించాడు. కమలని శాంతపరిచాడు. అమ్మని నేను కేకలేస్తాను, ఉద్యోగం మానేస్తే ఎలా చెప్పు అంటూ ఓదార్చాడు. మర్నాడు పొద్దున్నే తల్లితో గట్టిగా చెప్పాడు. సుబ్బమ్మ వంటింట్లో చతికిలబడి కళ్ళు వత్తుకుంటూ కూర్చుంది. అనండి నాయనా, అనండి, నీ పెళ్ళానికి నీకు మేము నౌకరీ వాళ్ళం అయ్యాం. ఆ మహారాజే ఉంటే మాకు ఈ గతి పట్టేదా? నువ్విలా అనేవాడివా? కానీవే అమ్మా, మన కర్మమే తల్లి, ఈ ఇంట్లో మనం నోరెత్తడానికి లేదే అంటూ కూతుర్ని పట్టుకుని పోయిన మహారాజుని తలుచుకుంటూ రాగాలు పెట్టింది. ఆ రోజు నుంచి కాస్త అత్తగారి విసుగులు ఎత్తి పొడుపులు తగ్గాయి. జానకి కూడా కమల ఉన్నంతసేపు బాగానే ఉండేది. పిల్లాన్ని కసరడం తగ్గించింది. అయినా కమలకి తను అటు గడప దాటగానే వాణ్ణి సరిగ్గా చూడరేమో అన్న అనుమానం ఉన్నా గత్యంతరం లేక ఊరుకుంది. ఆ రోజు ఆఫీసులో ఎవరో గుమస్తా చచ్చిపోయారని 1 గంట కల్లా సెలవిచ్చేశారు. ఎండలో చెమటలు కక్కుతూ వచ్చింది కమల.
వీధి కొసకే బాబు ఏడుపు తారాస్థాయిలో వినిపిస్తూ ఉంటే ఎందుకు ఏడుస్తున్నాడో అనుకుంటూ గబగబా నడిచింది కమల. గుమ్మంలో అడుగు పెడుతూ ఉండగానే ఉయ్యాలలో బాబు గుక్కపట్టి ఏడుస్తున్నాడు. గబాల్న బాబు దగ్గరికి ఉరికింది కమల. ఎంతసేపటి నుంచి ఏడుస్తున్నాడో గాని బాబు మొహమంతా తడిసిపోయి ఎర్రబడిపోయింది. ఏడ్చి ఏడ్చి ఇంకా ఏడవడానికి ఓపిక లేనట్టు కమలని చూడగానే చేతులు చాపాడు 9 నెలల బాబు. గబుక్కున ఎత్తుకుని గుండెల కదుముకుంది కమల. జానకి కోసం చూసింది. ఎందుకు ఏడుస్తున్నాడో కారణం తెలియక అత్తగారిని అడగడానికి వంటింట్లోకి వెళ్ళింది. ఆ రోజు ఏదో ఉపవాసం ఉండి అప్పుడే సుబ్బమ్మ ఇంత చలిమిడి, అరటిపళ్ళు, వడపప్పు వగైరాలు చుట్టూ పెట్టుకొని పలహారం చేస్తుంది. కోడల్ని చూడగానే కాస్త గతుక్కుమంది. వచ్చావా? కిందికి దింపడానికి లేదు. నేను మడిగట్టుకున్నాను. జానకి పక్కింటికెళ్ళింది. కాస్త పాలు పట్టు వాడికి. పాలా? ఇప్పుడేం పాలు? 12ంటికి పట్టలేదు? ఆశ్చర్యంగా అడిగింది కమల. తను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు 9ంటికి పట్టి వెళుతుంది. తర్వాత 12కి మళ్ళీ టైము. లేదే, అప్పుడు పడుకున్నాడు. పుస్తకాలు తెచ్చుకుంటానని వెళ్ళింది. ఎంతకీ రాదు. ఇదిగో ఈ ఫలహారం కాస్త తిని మైలపడి పడదామనుకుంటున్నాను. రానే వచ్చావు నిర్వికారంగా అంది సుబ్బమ్మ. కమల నోట మాట రాకుండా నిలబడిపోయింది. 9ంటికి తాగిన పాలు దగ్గర దగ్గర 2 అవుతుంది. అంటే బాబు ఎంత లేదన్నా గంట నుంచి ఆకలికి ఏడుస్తూ ఉన్నాడన్నమాట. కడుపు తరుక్కుపోయింది కమలకి. కమల తల తిరిగిపోయింది. పసివాడు ఆకలికి ఏడుస్తూ ఉంటే ఎంత నిశ్చింతగా కూర్చొని పలహారం చేస్తుంది. రోజూ ఇలాగే ఆకలికి అలమటిస్తూ ఉంటే వాళ్ళకి తోచినప్పుడెప్పుడో పాలు పడుతున్నారన్నమాట. దుఃఖం పొంగి పొర్లింది కమలకి. తనని తనే తిట్టుకుంది. భుజం మీద నిస్త్రాణ వచ్చినట్టు వాలిపోయిన బాబుని గుండెల కదుముకుంది. ఆ క్షణాన కమలకి అత్తగారి మీదే కాదు, మొగుడు మీదే కాదు, తన మీదే కాదు, అందరి మీద, ఈ ప్రపంచం మీద, మనుషుల మీద చెప్పలేని ఏవగింపు కలిగింది. అత్తగారిని ఆవిడ తింటున్న చలిమిడి ముద్దలా చేసి మింగాలనిపించింది. బాబుకి పాలు కలుపుతూ ఉంటే అలా చెంపలంపడి కారిపోతున్న కన్నీటిని తుడుచుకునే ప్రయత్నం చేయలేదు కమల. ఆ రాత్రి కమల ఖచ్చితంగా సుబ్బారావుతో చెప్పేసింది. ఇంకో అమ్మ కన్నబిడ్డల సుఖాల కోసం నా కన్నబిడ్డను బలిపెట్టుకునేంత త్యాగాలు చేయడం నా వల్ల కాదు. నేను మీకేమన్నా చేయగలిగిన సహాయం ఉంటే అది నా వంతు తిండి ఒక్క పూట మానడం మినహా నేనేం చేయలేను. బాబు పెద్దవాడయ్యే వరకు మళ్ళీ ఉద్యోగ ప్రసక్తి నా దగ్గర తేకండి.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన డి కామేశ్వరి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.